ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రతి మహిళ ఖాతాల్లోకి 5000 జమ చేసిన ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోస్ రూపంలో కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి నెలకు మహిళకు 1000 రూపాయలు అందించాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి నెల, మార్చి నెల, ఏప్రిల్ నెలకు సంబంధించి 3000 రూపాయలను, వేసవి కాలానికి అదనంగా 2000 రూపాయలను, ప్రతి మహిళ ఖాతాలోకి 5000 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. చూసుకున్నట్లయితే 1.31 కోట్ల మహిళల ఖాతాల్లోకి 5000 రూపాయలు జమ చేసినట్లు తెలుస్తుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఈ 5000 రూపాయలను మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడం అయితే జరిగింది. సీఎం స్టాలిన్ స్వయంగా పేర్కొనడం అయితే జరిగింది. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల పేరు చెప్పి ప్రతిపక్షాలు 5000 రూపాయలను విడుదల చేయకుండా ప్రయత్నాలు చేసిన 5000 రూపాయలను విడుదల చేశామని పేర్కొనడం అయితే జరిగింది. తమ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మహిళలకు 1000 రూపాయలను ఈ 2000 రూపాయలుగా పెంచుతూ ప్రతి నెలకు 2000 రూపాయలను అందిస్తామని తమిళనాడు ప్రభుత్వం అయితే పేర్కొంది. అయితే రానున్న రోజులలో తెలంగాణలో కూడా 2500 రూపాయలను కూడా పంపిణీ చేయాలని తెలంగాణ మహిళలు కోరుకోవడం అయితే జరుగుతుంది.